Hi friends, good evening అండి. ఈరోజు అయితే నేను స్నాక్స్ ఐటెం చేశాను. మెత్తని పకోడీ అంటారు కదా, మనకి బయట కట్ట దొరుకుతుంది, చాలా బాగుంటుంది కదా. నేనైతే అది ట్రై చేశానండి. ముందుగానే ఆనియన్స్ పెద్ద ముక్కల కింద కోసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కట్ చేసేసుకోండి. అలాగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్న అల్లం ముక్క వేసుకోండి, కొంచెం జీలకర్ర కూడా, కొద్దిగా ఉప్పు, అది టేస్ట్ సరిపడినంత ఉప్పు, కొంచెం తినే సోడా, కుకింగ్ సోడా తెలుసు కదండి, అది కూడా వేసుకుని కొంచెం జీలకర్ర వేసుకుని మొత్తం అన్నీ కలిసి ఇలాగ ఒకసారి మెదిపేసుకున్నాం. అన్నీ మంచిగా కలిపేసుకోవాలండి. అది ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత శనగపిండి వేసేసుకుందాం అండి పకోడీకి. నేనైతే మూడు గరిటెలు అయితే వేసాను శనగపిండి. శనగపిండి వేసుకున్నాక ఆయిల్ కూడా వేసుకోండి. ఒక గరిటె ఆయిల్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని దాంట్లో వాటర్ వేసుకుందాం. వాటర్ చూసుకుని కలుపుతూ ఉండండి. కలిపిన దాన్ని బట్టి అంటే కొంచెం ఇది మామూలుగా ఎప్పుడు వేసి పకోడీ కాకుండా మెత్తగుండిలా కాబట్టి అండి కొంచెం ఏళ్ళ మీద జారీలాగా కలుపుకోండి. ఎక్కువ వాటర్ వేసుకుని కొంచెం చూసుకోండి, లేదంటే నీరు అయిపోతుంది కదా, అందుకని అలా ఉంటే సరిపోతుంది పిండి. బాగా ఆయిల్ అయితే మాత్రం బాగా మరిగిపోవాలండి, ఎప్పుడు హైలోనే ఉండాలి మంట అయితే. ఇంకొకటిగా వేసేసుకుందాం. కానీ బయట కొన్నట్టే వచ్చిందండి టేస్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనైతే 2 వాయిలు అయినాయి అలా తీసుకున్నాను, పక్కకు పెట్టేసుకుని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకున్నానండి. దాంతోపాటు యాపిల్ జ్యూస్ కూడా. ఓకే, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.